జై శ్రీమన్నారాయణ. mana balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతే విశ్వక్షేనాయ నమః. ధనుర్మాసం మనకి రేపు పదహారో తారీఖు డిసెంబర్ పదహారున నుంచి మనకి ధనుర్మాసం మొదలు. మళ్ళీ మనం భోగి వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే పండగ అనమాట. అంటే అమ్మని స్వామిని ఆరాధించుకుంటాం అంటే మాటలు కాదు, ఎంతో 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 సంతోషంగా చేసుకుందాం. సరే, ధనుర్మాసం మనకి ఎప్పుడు అని అంటే మనకి పదహారో తారీఖు వచ్చేటప్పటికి ఒంటి గంట ఆ టైం కల్లా మనకి సంక్రమణం అనేది జరుగుతుంది. ధనుర్ సంక్రమణం అక్కడి నుంచి మనకి మొదలు. అంటే మనం తెల్లవారితే కుదిరితే ఆ వాళ్ళ సాయంత్రం నుంచి చేసుకోవచ్చు. ఏంటి అన్నది మీకు ఆ వివరాలు నేను చెప్తాను. మీకు వచ్చేటప్పటికి గోవిందుడు మాల చాలామంది, నేను ఒకప్పుడు నేను చెప్పాను, అలాగే ధనుర్మాసం గురించి చెప్పాను, ఇప్పటికీ ఎంతోమంది వేసుకుంటున్నారు, చాలా బాగుందమ్మా అని చెప్తున్నారు. అలాగే పూజకు సంబంధించి మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలాగే మనకు వచ్చేటప్పటికి పూజకి మనకి ధనుర్మాసం మొత్తం కూడా చేసుకుంటానికి చక్కగా వాళ్ళు కిట్టు పెట్టబోతున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర కిట్టు తెప్పించుకోండి. పూజ అంతా కూడా ప్రతిరోజు కూడా చక్కగా ప్రశాంతంగా ఆనందంగా చేసుకోండి. సరే, ఏంటి అని అంటే మనకు వచ్చేటప్పటికి పదహారో తారీఖు కాబట్టి కుదిరితే మీరు ఏం చేస్తారంటే సాయంత్రం నుంచి మొదలు పెట్టేసుకోండి. అయితే అక్కడ నుంచి నెలకంట పట్టే పట్టారు అనేసి చెప్తారు. అంటే గుళ్ళో ముగ్గు వేస్తారు, నెలకంట పట్టారు అనేసి, అలాగే హరిదాసులు రావడం ఇలాగా మనకి పల్లెటూళ్ళలో తెలుస్తుంటుంది. సరే, ఆ వేళ సాయంత్రమే మొదలు పెట్టుకునేటట్టయితే ఏం చేస్తారంటే ఆ వేళ వచ్చేటప్పటికి మనకి మంగళవారం వచ్చింది. అమ్మ ఫోటో చక్కగా దేంటి Goda Devi ఫోటో తెచ్చుకోండి. ఫోటో తెచ్చుకుంటే ఎందుకు అందరి ఇళ్లలోనూ ఉంటుంది. అలాగే మీ అందరికీ కూడా నేను Goda Devi అమ్మవారిది కాయిన్ ఇచ్చాను కాబట్టి ఆ కాయిన్ని పెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం ఒక వ్రతాన్ని గనక చేస్తే, అందులోనూ ధనుర్మాసంలో చేసే ధనుర్వ్రతాన్ని మనకి శ్రీవ్రతం అని అంటారు. అందులోనూ ఈ వ్రతం గనక చేసినట్టయితే ఏదైనా ఒక కోరిక కోరుకుని మీరు, అంటే ఇప్పుడు సపోజ్ ఇల్లు కట్టుకోవాలనుకున్నా, పెళ్ళి అవ్వాలనుకున్నా, పిల్లలు కావాలనుకున్నా, లేదంటే అప్పులు తీరాలనుకున్నా, లేదంటే ఏదైనా మీ వ్యాపారం బాగుండాలనుకున్నా, పిల్లల చదువులు బాగుండాలి, ఏ కోరికైనా సరే అమ్మని తో ముప్పై రోజుల పాటు అమ్మతో పాటు స్వామిని ఆరాధిస్తామని పెట్టుకుని గనక మీరు ఆరాధన చేసినట్టయితే ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికల్లా మీకు ఆ కోరిక తీరడం అనేది ఉంటుంది. అలాగే నాకు మా గురువు గారు చెప్పారు, ఎప్పుడైతే ధనుర్మాసం చేస్తామో మనకి సంపదలకు లోటు ఉండదమ్మా. కా అంటే సంపదలకు లోటు ఉండదంటే ఇంకొక రకంగా అనుకోకండి. ఎందుకనంటే ఏ కష్టం వచ్చినా డబ్బు లేదనుకోండి, మ మనసంతా ఈ కష్టం ఎలాగున్నా డబ్బు లేదు డబ్బు లేదు డబ్బు లేదు అని అనేసి అనుకుంటుంటారు. కాబట్టి ఆ డబ్బు సమస్య అనేది లేకపోయినట్టయితే కణవా సమస్యలు అంత సమస్యలు కాకుండా ఉంటాయి. ఎందుకనంటే మూడు పూట్ల భగవంతుడి దయ వల్ల మనం తినగలగాలి కదా, అందు గురించి తప్ప ఇంకోటి ఇంకోటి అన్నది కాదు. ఏ సమస్య అయినా సరే ధనుర్మాస వ్రతం గనక చేసినట్టయితే గనక ఖచ్చితంగా తీరిపోతుంది. అయితే మనం వ్రతం చేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే బంగారపు ప్రతిమను కానీ వెండి ప్రతిమను కానీ పెట్టుకుని పూజ చేస్తే మంచిది అని చెప్తారు. అలాగే మీ అందరికీ కూడా నేను Goda Devi అమ్మవారు ప్రతిమలను పంపించాను కాబట్టి ఆ చక్కగా ఆ ప్రతిమను పెట్టుకోండి. అలాగే Goda Devi అమ్మవారితో పాటు మీ అందరికీ కూడా ఏంటి రంగనాథుడి ప్రతిమలను పట్టుకెళ్ళారు. చక్కగా రంగనాథుడిని కూడా పెట్టుకోండి. తర్వాత మీకు అంటే నేను కృష్ణుడిని ఇవ్వలేదు కానీ వెంకటేశ్వర స్వామిని ఇచ్చాను, నరసింహస్వామిని ఇచ్చాను. చక్కగా ఈ వీళ్ళందరూ ఎక్కడ విష్ణు ఆలయానికి వెళ్ళినా కూడా అక్కడ ఇప్పుడు మీరు ఏంటి రామాలయానికి వెళ్ళారనుకోండి, Goda Devi ఉంటారు, కానీ తక్కువ ఉంటారు రామాలయంలో. కానీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా కంపల్సరిగా అమ్మవారు Goda Devi ఉంటారు. నరసింహస్వామి ఆలయంలో ఉంటారు, కృష్ణాలయంలో ఉంటారు, ఇలాగా ఎక్కడైనా సరే అమ్మవారు ఉంటారు. కాబట్టి మీ దగ్గర వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉంది, నరసింహస్వామి ప్రతిమ ఉంది, తర్వాత మీకు వచ్చేటప్పటికి రంగనాథుడి ప్రతిమ ఉంది. కాబట్టి వీ అమ్మవారితో పాటు వీళ్ళందరినీ కూడా చక్కగా పెట్టుకుని మీరు ప్రతిరోజు అంటే ఆ రోజు మొదలు ఆ రోజు సాయంత్రం ఏం చేస్తారు అని అంటే చక్కగా తులసి దళాలు తెచ్చుకోండి. కంపల్సరిగా ప్రతిరోజు తులసి దళాలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాల్సిందే. మనం Tiruppavai ప్రతిరోజు ముప్పై రోజులు మనం Pasuralu పాడుకోవాల్సిందే. ప్రతిరోజు ముప్పై Pasuralu పాడుకోవాలి. తర్వాత లాస్ట్లో ఉన్న మీకు ఇరవై తొమ్మిది ముప్పై ఈ రెండు పాసురాలను కూడా మళ్ళీ డైలీ పాడాలి. అంటే ముప్పై Pasuralu పాడేసుకుంటాము అని అనుకున్నారనుకోండి, ముప్పై పాడుకుని ఏ రోజు పాసురం ఆ రోజు పాడుకుని తర్వాత లాస్ట్లో ఉన్న ఇరవై తొమ్మిది ముప్పై ఈ రెండు పాసురాలను కూడా మళ్ళీ పాడుకోవాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తరం అష్టోత్తరం తర్వాత అమ్మవారికి వచ్చేటప్పటికి మంగళహారతి, తర్వాత ఈ తల్లితో పాటు వెంకటేశ్వర స్వామి ఇష్టమా లేకపోతే నరసింహస్వామి ఇష్టమా రంగనాథుడి ఇష్టమా అనుకుంటే వీళ్ళ అష్టోత్తరాన్ని కూడా మీరు చేసుకోవాలి. లేదనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే కృష్ణుడి అష్టోత్తరం చేసుకుంటారు, కృష్ణుడికి సంబంధించిన అన్నీ చేస్తారనమాట. నేనైతే కనుక వెంకటేశ్వర స్వామికే చేస్తాను. మీ అందరికీ తెలుసున్న విషయం, వెంకటేశ్వర స్వామికైనా రంగనాథుడికైనా నరసింహస్వామికైనా నాకు ఈ ముగ్గురు ఈ రూపాలంటే చాలా ఇష్టం కాబట్టి వీళ్ళని చేసుకుంటాను.
అయితే ఇక్కడ నుంచి మీరు ఆ వేళ అలా నిలబెట్టుకుని అమ్మవారిని ఇచ్చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ విశ్వక్షేణుల వారి ఆరాధన చేసుకోండి. విశ్వక్షేణుల వారి ఆరాధన చేసుకున్న తర్వాత మీకు నెట్లో టైప్ చేసినా కూడా విశ్వక్షేణుల వారి ఫోటో వస్తుంది, తర్వాత ఆయన అష్టోత్తరం వస్తుంది. మీరు పసుపుని చిన్న ముద్ద చేశారనుకోండి ఆయన వినాయకుడు, పెద్ద ముద్ద చేశారనుకోండి, పెద్ద ముద్ద చేసి ఇలా నామం పెట్టారనుకోండి ఆయనే విశ్వక్షేణుల వారు. ఆయన్ని పెట్టి స్వామి నేను ఈ ప ఈ సమస్య నుంచి బయటపడాలని అమ్మ ఆరాధన చేస్తున్నాను, నాకు ఏ ఆటంకాలు లేకుండా చూడు స్వామి అనేసి మీరు మొదలు పెట్టండి. ఈ తండ్రికి చక్కగా అష్టోత్తరం చేసుకోండి. పండు పొలం ఏది పెడతారో అన్నీ పెట్టుకుని ఈ తండ్రికి దీపారాధన చేసేసిన తర్వాత ఇంకక్కడి నుంచి మీరు మొదలు పెట్టుకుని ప్రతిరోజు అమ్మని ఆరాధించండి. ప్రతిరోజు కట్టు పొంగలు పెట్టాలి. మీరు ప్రతిరోజున కూడా ముప్పై రోజులు కట్టు పొంగలు పెట్టాల్సిందే. ఇక్కడికి ఇలా అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఏం చెయ్యాలి ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. అలాగే అమ్మవారి గురించి ఈ ఈ ముప్పై రోజుల పాటు మీరు ఏం చేస్తారంటే ఏదో ఒక పురాణం అంటే ప్రతిరోజు కూడా ఏం చదువుకోవాలి ఏంటనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. కానీ ధనుర్మాసం ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే పదహారు తర్వాత పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మీకు మధ్యాహ్నం అదేంటి ధనుర్ సంక్రమణం జరుగుతుంది కాబట్టి సాయంత్రం నుంచి మొదలు పెట్టేసుకోండి. మొదలు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే నుంచి ఏం చేయాలి ఏంటి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి ఇంట్లోనూ కూడా అమ్మ ఆరాధనతో పాటు స్వామి ఆరాధన జరగాలని, మీ కోరికలు పూర్తిగా ఏ కోరిక అయితే న్యాయమైన కోరికుందో ఆ కోరికలు తీరాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.